సంక్రాంతి సందడి మొదలైంది. నగరం పల్లెబాట పట్టింది. తెలుగు ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి కుటుంబ సమేతంగా సొంతూళ్లకు పయనమయ్యారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఏపీకి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో రైళ్లు, బస్సులు, విమానాలు అన్నీ హౌస్ఫుల్. ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని సంక్రాంతికి దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను సైతం నడుపుతోంది. అప్పటికీ రద్దీ ఏమాత్రం తగ్గటం లేదు. దీంతో ప్రైవేటు ట్రావెల్స్ ప్రయాణికులను అడ్డంగా దోచుకుంటున్నాయి. వందల్లో ఉండే బస్సు టికెట్ ధర ఇప్పుడు వేలల్లో వసూలు చేస్తున్నారు. ఈ క్రమంలో రైల్వే శాఖ ప్రయాణికులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. వందే భారత్ ఎక్స్ప్రెస్కు కోచ్లు పెంచుతున్నట్లు ప్రకటించింది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే ఈ కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖ, సికింద్రాబాద్, విశాఖ మధ్య రాకపోకలు సాగిస్తోన్న వందే భారత్ ఎక్స్ప్రెస్కు అదనంగా కోచ్లను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు 16 కోచ్లతో నడుస్తోన్న విశాఖ, సికింద్రాబాద్, విశాఖ వందే భారత్ ఎక్స్ప్రెస్లో అదనంగా మరో 4 కోచ్లను జత చేసింది. అదనపు కోచ్లు జనవరి 11 నుంచి ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి. మరో 4 కోచ్లు పెంచడం ద్వారా ప్రస్తుతం 1128గా ఉన్న సీటింగ్ కెపాసిటీ 1414కి చేరనుంది. ప్రస్తుతం ఉన్న 2 ఎగ్జిక్యూటివ్ క్లాస్ బోగీల సంఖ్యలో ఎలాంటి మార్పు లేదు. ఈ 2 బోగీల్లో 104 మంది ప్రయాణం చేయొచ్చు. దీంతో మొత్తం సీటింగ్ కెపాసిటీ 1414కు చేరినట్లు అయింది.